యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి 17, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని ఒమెరియా ప్రాంతంలో ఉన్నటువంటి జూ మీకు అందరికీ పరిచయం ఉంటుంది. అయితే సుమారుగా 7 సంవత్సరముల తర్వాత తిరిగి మళ్ళీ దాన్ని పునఃప్రారంభించనున్నట్లు సమాచారం. కరోనాకి ముందు కొన్ని కారణాల చేత దాన్ని తాత్కాలికంగా మూసివేయడం జరిగింది. సో ప్రస్తుతానికి మళ్ళీ దాన్ని తిరిగి పునఃప్రారంభించినట్లు తెలియజేస్తున్నారు. అయితే అది కువైట్లో ఈ ఒమరియా ప్రాంతంలో ఉన్నటువంటి జూ ఏదైతే ఉందో ఆ జూని 1968లో స్థాపించడం జరిగింది. దాని తర్వాత కంటిన్యూగా ఉండింది. కరోనాకి ముందు మాత్రం కొన్ని కారణాల చేత దాన్ని తాత్కాలికంగా మూసివేశారు. దాని తర్వాత వేరే ప్రాంతంలో అయితే దాన్ని తరలించడం జరిగింది. ఇప్పుడు తిరిగి మళ్ళీ దాన్ని పునఃప్రారంభించినట్లు తెలియజేస్తున్నారు. సో గతంలో ఏదైతే ఉండిందో అదే స్థాయిలో మళ్ళీ అన్ని మరమ్మతులన్నీ చేపట్టి పూర్తి స్థాయిలో దాన్ని పునఃప్రారంభించినట్లు సమాచారం. సో త్వరలోనే కువైట్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ప్రవాసీలు కావచ్చు, అలాగే పౌరులు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఈ ఒమరియా ప్రాంతంలో ఉన్నటువంటి జూన్ అయితే కనుక సందర్శించడానికి అవకాశం అయితే కనుక రానుంది. సో ఇది ఇక్కడ కనుక వచ్చినట్లయితే చాలామందికి ఒక మంచి అవకాశం. ఎందుకంటే సిటీ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి చూడడానికి అయితే కనుక అందరికీ అవకాశం కలిగేదానికి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అంటే సిటీకి దూరంగా ఉంది కాబట్టి కొంతమంది వెళ్ళలేకపోతున్నారు చిన్నపిల్లలు తీసుకొని. సో ఇది సిటీలోకి మళ్ళీ రానుంది కాబట్టి అక్కడికి వచ్చిన తర్వాత మాత్రం అందరికీ అవకాశం అయితే ఉండనుంది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే కువైట్లో ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ అయితే కనుక ఎవరైతే అనధికారికంగా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందింటారో అలాంటి వారిని గుర్తించి వారికి సంబంధించిన పౌరసత్వాన్ని తొలగిస్తున్నారు కదా. అయితే ఒక కేసు గురించి సమాచారాన్ని అయితే వాళ్ళు విడుదల చేశారు స్పెషల్గా. అది ఎందుకంటే దాన్ని వింటే మీరు అది స్పెషల్ అని చెప్పి ఫీల్ అవుతారు. ఒక వ్యక్తికి ఇప్పుడున్నటువంటి రోజుల్లో ఎవరికైనా సరే 74 మంది పిల్లలు ఉండగలరా అంటే కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు ఆ విధంగా కొద్దిగా కష్టమే. కానీ అంటే పిల్లలు మీరు అనుకోవచ్చు, పిల్లలు ఉంటారండి, ఆ పిల్లలకు పుట్టినటువంటి పిల్లలు అట్లా వాళ్ళ ఫ్యామిలీ ఎక్కువ ఉండొచ్చేమో అని చెప్పేసి. కానీ ఒకేసారి 74 మంది అంటే కొద్దిగా కష్టమే. ఆయన సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఆయన 1957లో పుట్టాడు. కానీ కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని ఆయన 1993లో పొందాడు. అంటే సుమారుగా 35 సంవత్సరాల వయసులో ఆయన కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందాడు. పొందిన తరువాత ఇప్పటి వరకు ఆయన సుమారుగా 74 మంది కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ కలిపి 74 మందికి ఏదైనా పౌరసత్వాన్ని ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతానికి కువైట్ గవర్నమెంట్ ఏదైతే తనిఖీలు చేపడుతుందో, అంటే విచారణ ఏదైతే చేపడుతుందో, ఈ ఎవరైతే పౌరసత్వాన్ని పొందింటారో ఈ విధంగా అనధికారికంగా అని చెప్పేసి, సో ఆ దర్యాప్తులో ఈయనకు సంబంధించిన పేరు బయటపడింది. సో వాళ్ళకి ఎవరెవరికైతే అనుమానం ఉంటుందో వాళ్ళందరికీ సంబంధించిన డేటా అయితే తీస్తున్నారు కదా, అందులో బయటపడింది. సో ఇతను వాళ్ళ తండ్రి ఎవరైతే ఉన్నారో అతని ద్వారా పౌరసత్వాన్ని పొందాడు. అప్పుడు కూడా ఫోర్జ్డ్ డాక్యుమెంట్ సబ్మిట్ చేసి, దాని తర్వాత ఇతని తర్వాత ఇతను 74 మందిని యాడ్ చేశాడు. సో ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళందరూ కూడా ఈ పౌరసత్వాన్ని ఇతనికి కోల్పోబోతున్నారు. మరి వారి యొక్క సొంత జాతీయత ఏమిటి అనే దాని గురించి అతనికి ఇంకా వివరాలు రాలేదు. కానీ ఏదైనప్పటికీ ఇది ఒక స్పెషల్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఒకే వ్యక్తి 74 మందికి పౌరసత్వాన్ని ఇవ్వగలడంటే మరి అది కొద్దిగా మనం స్పెషల్గా అయితే ఇంకా చెప్పుకోవాల్సిన విషయమే.
ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా ఈ రెండు దేశాల మధ్య గొడవ అయితే కనుక మనందరికీ తెలుసు కదా, చాలా రోజులుగా అయితే కనుక గడుస్తూనే ఉంది. సో కొన్ని వేల మంది అయితే ఇప్పటివరకు ప్రాణాలు కోల్పోవడం జరిగింది, లక్షల్లో నిరాశ్రులయ్యారు. అయితే దీనిపైన ప్రస్తుతానికి సీజ్ ఫైర్ అయితే కనుక అమెరికా ప్రభుత్వం అయితే కనుక తెలియజేసింది. సీజ్ ఫైర్ వీళ్ళిద్దరి మధ్య ఒప్పందాన్ని అయితే కుదిరించడం జరిగింది. సో ఈ ఒప్పందం పైన ఇజ్రాయెల్కి సంబంధించిన క్యాబినెట్ కూడా అప్రూవల్ తెలిపింది. సో తాత్కాలికంగా అక్కడైతే కాల్పుల విరమణ అయితే కనుక జరుగుతుంది. సో ఇప్పుడు పాలస్తీన్లో ఉన్నటువంటి గాజా ఏదైతే ఉందో గాజా పైన ప్రస్తుతానికి దాడులు అయితే కనుక తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు సమాచారం. ఫ్రెండ్స్, మీరు జనరల్గా పిల్లులు అయితే కనుక చూసుంటారు. మామూలుగా సిటీలో ఉన్నటువంటి పిల్లులు, వీధుల్లో ఉన్నటువంటి పిల్లులు, ఇవి రోడ్లపై ఉన్నటువంటి పిల్లులు, ఇవన్నీ కూడా మనం చూసుంటాం. కాకపోతే అడవిలో ఉన్నటువంటి పిల్లులు కూడా మనం చూసుంటాం, మన ఏరియాలో ఉన్నటువంటి. అయితే ఇసుక పిల్లుల గురించి మీకు తెలుసా? అవునండి, ఇసుక పిల్లి అంటే ఇది జనరల్గా ఇసుక ఉన్నటువంటి ప్రాంతాల్లోనే ఉంటుంది. అంటే ఎడారి ప్రాంతాల్లో అలాంటి చోట ఉంటుంది. కువైట్లో కూడా ఇసుక పిల్లి అయితే అనుకుంది. కువైట్కు ఉన్నటువంటి తూర్పు మరియు ఉత్తర ప్రాంతంలో ఉన్నటువంటి ఎడారి ఏదైతే ఉందో ఆ ఎడారి ప్రాంతాల్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంటుంది. అయితే ప్రస్తుతానికి మీకు డిస్ప్లేలో చూపిస్తున్న ఫోటో అయితే కనుక సాల్మి ప్రాంతంలో ఉంది. సో సాల్మి ప్రాంతంలో ప్రస్తుతానికి ఈ ఇసుక పిల్లుల సంతతి అయితే కనుక ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి ఈపీఏ వాళ్ళు, అంటే ఎన్విరాన్మెంటల్ పబ్లిక్ అథారిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేస్తున్నారు. సో కువైట్లో ప్రస్తుతానికి ఎవరైతే వేటగాళ్ళు ఉంటారో అలాంటి వారి యొక్క సంఖ్యను తగ్గించడం జరిగింది. వారిపైన చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా వేటకు వెళ్ళట్లేదు. అలాగే మంచి వాతావరణం అయితే కల్పించడం జరుగుతుంది. సో పర్యావరణాన్ని కూడా కొద్దిగా హాని కలగకుండా చూస్తున్నారు కాబట్టి వీటి యొక్క సంతతి కూడా కొద్దిగా పెరుగుతున్నట్లు సమాచారం. జనరల్గా ఈ ఇసుక పిల్లులు ఏమి తింటాయి అనేసి అంటే అవి జనరల్గా మీకు పిల్లులు తెలిసిందే కదా, మాంసాహారులు అవి, కీటకాలు, అలాగే ఎలుకలు, సరీసృపాలు, ఇలాంటి వాటిని, పక్షులు ఇలాంటి వాటిని తింటూ ఉంటాయి. అలాగే వీటికి ఎక్కువగా నీరు కూడా అవసరం లేదు. ఎందుకంటే ఇవి ఏవైతే మాంసాన్ని తింటాయో ఆ మాంసంలో ఉన్నటువంటి నీటినే ఇవి వాటి శరీరానికి కావాల్సినటువంటి వాటర్గా వాటిని మలుచుకుంటాయి అన్నమాట. అంటే వాటర్ అవసరం లేకుండా ఆ మాంసంలో ఉన్నటువంటి వాటర్ని ఇవి తీసుకొని బ్రతుకుతుంటాయి. సో ఆ విధంగా ఇవి అన్ని రకాల వాతావరణాలు కూడా తట్టుకోగలవు. ఇవి జనరల్గా ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఒక 3 ఏరియాల్లో మాత్రమే ఉంటాయి. ఒకటి వచ్చి ఆఫ్రికాలో ఉన్నటువంటి ఈ సహారా ఎడారి అయితే ఉందో అక్కడ, అలాగే ఈ అరేబియన్ ద్వీపకల్పాలు ఏవైతే ఉన్నాయో అక్కడ, అలాగే మధ్య ఏషియా ఈ ప్రాంతాల్లో మాత్రమే ఇవి మనుగడను సాధించగలవు. సో కువైట్లో కూడా ఇవి ప్రస్తుతానికి ఈ సాల్మియా ప్రాంతంలో అయితే కొద్దిగా ఎక్కువగా ఉన్నట్లయితే ఇంకా సమాచారం. సో ఏదైనప్పటికీ కువైట్లో ఈ ఇసుక పిల్లులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క సంతతి పెరుగుతూ ఉంది. ఇది మంచిదే అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఆ విధంగా ఉండడం వల్ల కొద్దిగా మిగతా ఏవైతే కీటకాలు ఇవి ఉంటాయో వాటి యొక్క సంఖ్యని కూడా బ్యాలెన్స్ చేయడానికి అయితే అవకాశాలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు.
చాలామంది హాయ్ చెప్తున్నారండి, హాయ్ చెప్తున్న వాళ్ళందరికీ హాయ్ అండి. నెక్స్ట్ ఇంకొక అప్డేట్గా మనం చూసుకున్నట్లయితే మనందరికీ ఒక నానుడైతే ఉందండి. అదేంటంటే ఎప్పటి నుంచో మనకు చిన్నప్పటి నుంచి కూడా బుక్స్ చదువుకుంటాం, విశాఖ ఆంధ్రుల హక్కు, ఓకేనా, విశాఖ ఆంధ్రుల హక్కు అని చెప్పేసి అంటూ ఉంటాం. అయితే ఈ మధ్యకాలంలో దీనిపైన కొన్ని వార్తలు అయితే వచ్చాయి కదా. సో అప్పుడు దాన్ని ప్రైవేటీకరణ చేయబోతున్నారు, అమ్మేస్తున్నారు సో అని చెప్పేసి రావడం జరిగింది. దానిపైన చాలామంది ధర్నాలు అయితే చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం నుంచి పాజిటివ్గా ఒక న్యూస్ అయితే వచ్చింది. సో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దీనికి గాను ప్రత్యేక ప్యాకేజీని అయితే ప్రకటించింది. సుమారుగా 11,400 కోట్లు అయితే కనుక ప్రత్యేక ప్యాకేజీ కింద ప్రకటించింది. సో ఇదేంటంటే ఈ స్టీల్ ప్లాంట్ డెవలప్మెంట్ కోసం. సో ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే దీనివల్ల ఇప్పుడు ప్రస్తుతానికి స్టీల్ ప్లాంట్ ఏదైతే నష్టాల్లో ఉందో ఆ నష్టాలను భర్తీ చేసుకొని మళ్ళీ పూర్తి స్థాయిలో అక్కడ ప్రొడక్షన్ అనేటువంటిది స్టార్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతుందో దీనికోసం చాలా రోజులుగా చాలామంది అయితే కనుక ధర్నాలు చేస్తూనే ఉన్నారు. గవర్నమెంట్ అయితే అడగడం జరుగుతుంది. కానీ గవర్నమెంట్కి ఎట్టకేలకి ఇన్ని రోజులకు గాను స్పందించింది. ఫ్రెండ్స్, ఇవాళ మోజెస్ అనేటువంటి అబ్బాయి 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని 10వ సంవత్సరంలోకి అడుగు పెడుతూ పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. సో అబ్బాయికి నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధర మాత్రం మంచి ధర అయితే కొనసాగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 85 పైసలుగా ఉంది. సో ఇది జనరల్గా మనం అఫిషియల్ ధర అండి. అన్అఫిషియల్గా అలాగే స్పెషల్ రేట్లు అయితే కనుక వేరే ఉన్నాయి. మీరు డైరెక్ట్గా బ్రాంచ్లు కనుక విజిట్ చేసినట్లయితే స్పెషల్ రేట్లు 290 రూపాయల వరకు అయితే కనుక ఉంది. సో అది వాళ్ళు కొన్ని స్లాబ్లు అయితే కనుక పెట్టడం జరిగింది. 10,000 రూపాయలు అయితే లోపు అయితే ఇంకొక ధర ఉంటుంది, 30,000 రూపాయల లోపు అయితే ఒక ధర ఉంటుంది, 30,000 రూపాయల పైన అయితే ఒక ధర ఉంటుంది. సో ఈ విధంగా తక్కువ అమౌంట్ పంపించే వాళ్ళకి ఎక్కువ రేట్ అయితే కనుక ఇస్తున్నారు, ఎక్కువ అమౌంట్ పంపించే వాళ్ళకి తక్కువ రేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా డబ్బులు పంపించాలనుకుంటే డైరెక్ట్గా ఎక్స్చేంజ్ సెంటర్కి వెళ్ళండి, మీకు మంచి డబ్బులు అయితే కనుక వస్తుంది దినార్లకి. సో ప్రస్తుతానికి ఈ విధంగా అయితే కొనసాగుతుంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం కొద్దిగా స్థిరంగా కొనసాగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 950 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 27 దినార్ల 270 పిల్స్గా ఉంది. సో బంగారం ధర మాత్రం కొద్దిగా స్థిరంగా ఉన్న 24 క్యారెట్ల బంగారం ధర మాత్రం కొద్దిగా ఎక్కువే అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. 27 దినార్లు అండి. 27 దినార్లు అంటే ఏ రేంజ్లో పెరిగిందో బంగారం ధర అనేది ఒకసారి మనం చూసుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇవి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే కనుక. సో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే కొద్దిగా మెసేజ్లు కానీ పెట్టింటే వాటికి మనం సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. దాని తర్వాత లైవ్ అయితే కనుక క్లోజ్ చేద్దాం.
ఓకే అండి, మన సబ్స్క్రైబర్స్ అయితే కనుక పెద్దగా క్వశ్చన్స్ అయితే కనుక అడగలేదు. బహుశా ఇవాళ శుక్రవారం కాబట్టి అందరూ రెస్ట్ తీసుకుంటూ ఉంటారు, లేదంటే బయట మాలియా ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళి ఉంటారు. అలాగే సిటీలో కొన్ని ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి కదా, వాటికి ఏదైనా అటెండ్ అయ్యి ఉండొచ్చు బహుశా. అలాగే ఫ్రెండ్స్, ఇవాళ నేను మా కంపెనీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఒక క్యాంపెయినింగ్కి అయితే వెళ్ళడం జరిగింది. వీళ్ళు జనరల్గా మా కంపెనీ వాళ్ళు ప్రతి సంవత్సరం కైమాల అయితే ఏర్పాటు చేసి ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా బయట అయితే తీసుకెళ్తూ ఉంటారు. అయితే నేను ఇప్పటివరకు అయితే ఎప్పుడు వెళ్ళలేదు, కానీ మొదటిసారిగా ఇవాళ నేను వెళ్ళడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఒక చిన్న చిన్న వీడియోలు అయితే నేను పోస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ అది నైట్ 10 గంటల వరకు ప్రోగ్రామ్ ఉంది, ఈవినింగ్ చాలా బాగుంటుంది అది. కాకపోతే మనకి వీడియో ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను ఈవినింగ్ వచ్చేసాను. సో అప్పటి వరకు అక్కడ ఉన్నటువంటిది ఎలా ఉంది, అక్కడ కైమలు ఎలా విధంగా ఏర్పాటు చేశారు, అక్కడ వాతావరణం ఏమిటి, సో వాటన్నిటికి సంబంధించి ఒక వీడియో అయితే నేను పెట్టడం జరిగింది. సో అలాగే షార్ట్స్ కూడా పెట్టినాను, వాటిని కూడా మీరు కావాలంటే గమనించవచ్చు. సో కొన్ని మెసేజ్లు అయితే ఉన్నాయండి. సో ఆ మెసేజ్ ఆన్సర్ చెప్పేసి మనం లైవ్ అయితే క్లోజ్ చేసేద్దాం. హాయ్ అన్న, బాగున్నారా? నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారని చెప్పేసి కోరుకుంటున్నాను. సూపర్ న్యూస్ అన్న, thank you అండి, thank you very much. 786 గారు మనకు మెసేజ్ పెట్టినారు. అన్న నేను ఈరోజు మరూరికి పోయాను, వాళ్ళు చెప్పినారు నాకు ఇది ఖాదీమాకి లైసెన్స్ ఇస్తాము అన్నారు, ఆదివారం రమ్మన్నారు. నిజమేనన్నా, నాకు రమ్మన్నారు, కార్డు తీసుకొని పో అన్నాడు. ఓకే, నాది ఖాదీ మకాం అండి. సో ఇవాళ నేను మరూరికి వెళ్ళాను. సో వాళ్ళైతే మీకు డ్రైవింగ్ లైసెన్స్ కార్డు ఇస్తాము, ఆదివారం వచ్చి తీసుకొని వెళ్ళు అనేసి అన్నారు. అది నిజమేనా అని చెప్పేసి అడుగుతున్నారు. అది మనకైతే కరెక్ట్గా తెలియదండి. గవర్నమెంట్ అయితే ఏం చెప్పిందంటే కొన్ని ప్రత్యేకమైన అవసరాలు కలిగిన వాళ్ళకి మాత్రమే ఇస్తాం, మిగతా వాళ్ళకి మొబైల్ ఐడీలో ఉన్నటువంటి డ్రైవింగ్ లైసెన్స్ చూపిస్తే సరిపోతుందని చెప్పేసి చెప్పిండారు. మరి వాళ్ళు ఇస్తే మంచిదే, తీసుకోండి, ఓకేనా. సో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, ఎందుకైనా మంచిది. హాయ్ బ్రో, హాయ్ అండి. నెక్స్ట్ అన్న 20 వీసాకి కార్డులు ఇస్తున్నారంట అన్న. ఓకే, ఇస్తే మంచిదేనండి, సంతోషం. చూద్దాం మరి ఆదివారం వెళ్తా ఉన్నారు కాబట్టి ఆదివారం మీకు ఒకవేళ ఇస్తే కనుక చెప్పండి, మన వాళ్ళకి చెప్దాం, ఇబ్బంది లేదు. గల్ఫ్ బాబాయ్ నిర్వహించిన సంక్రాంతి వేడుక స్పెషల్ క్యాన్సిల్ అయ్యింది ఇవాళ. సో ఓకే అండి, షేక్ అన్వర్ గారు, చెప్దామండి మన వాళ్ళకి కూడా. సో ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయింది అనేసి అన్నారు. సో మరి ఎందుకైంది ఏంటనేది మనకైతే ఇంకా వివరాలు తెలియదు ఇంకా. సో వివరాలు తెలుసుకున్న తర్వాత మీకు నేను చెప్తానండి. హాయ్ అన్న గారు, బాగున్నారా? నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే అన్న గారు, నా మాటకి గౌరవించి మీ వీడియోలో బ్యాక్గ్రౌండ్ కలర్ మార్చినందుకు మీకు ధన్యవాదాలు. మీ వీడియోస్ చాలా ఇన్ఫర్మేషన్తో ఉంటాయి, ఖచ్చితంగా టీవీలో చూసి పడుకుంటాను. ఓకే అండి, thank you అండి, thank you very much అండి. The man life అండి, ఆయన మనకు మెసేజ్ పెట్టడం జరిగింది. Thank you అండి, thank you very much అండి.
నెక్స్ట్ హాయ్ అన్న. హాయ్ అండి. కరోనా టైంలో నాకు మీ వీడియోస్ చాలా ఉపయోగపడ్డాయి. Thank you అండి, thank you very much. So అలాంటి వీడియోస్ మనం అందించడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాం. కాకపోతే కరోనా టైంలో ఆ అప్డేట్స్ అనేవి చాలామందికి ఉపయోగపడేటివి, దానివల్ల ఎక్కువ మంది వ్యూస్గా ఉండేటివి చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి అప్డేట్స్ అయితే మన వాళ్ళకి అవసరం లేదు కాబట్టి, రెగ్యులర్ అప్డేట్స్ అంతగా ఇన్ఫర్మేషన్ మన వాళ్ళకి అవసరం లేదు కాబట్టి బహుశా చూడట్లేదేమో. మరి చూద్దాం, మన వాళ్ళకి మళ్ళీ ఏదైనా కొద్దిగా ఇంట్రెస్ట్ వచ్చి మన ఛానల్ చూడాలనిపిస్తే మంచిది. కానీ వ్యూస్ గతంతో పోల్చుకుంటే చాలా తగ్గిండాయని మనకి. కారణం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు వాళ్ళకి తప్పనిసరిగా నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటుంది. సో మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైనా ఫోన్ చేంజ్ చేసినప్పుడు కానీ, లేదంటే వాళ్ళు ఈమెయిల్ మార్చినప్పుడు కానీ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఆపేస్తున్నారు. సో దానివల్ల చాలామందికి వీడియోస్ అయితే రీచ్ అవ్వట్లేదు. కాబట్టి ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో ప్రస్తుతానికి మీరందరూ కూడా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. సో అప్పుడు మన ఛానల్ ఎక్కువ మంది చూడడానికి అయితే ఇంకా అవకాశాలు ఉంటాయి. మీ ఊర్లో డైరీ చూస్తారండి, మీ వీడియోస్ డైలీ చూస్తారండి శ్రీనాథ్ రెడ్డి గారు, మిట్టపల్లి శ్రీనాథ్ రెడ్డి గారు, శాంసంగ్ A04. Okay అండి, నా వీడియోస్ డైలీ చూస్తూ ఉంటున్నారన్న, మంచిదండి, thank you అండి, thank you very much అండి. మీ వీడియోలు డైలీ చూడండి. ఓకే అండి, మీరు కూడా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఏదైనా ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, చూడమని చెప్పండి. ఓకే అండి, thank you అండి. అన్న బ్యాంక్ రేట్ ప్లీజ్ అన్న. సో బ్యాంక్ రేట్ అయితే కనుక చెప్పినానండి. సో జనరల్గా మామూలు రెగ్యులర్ ప్రైస్ అయితే కనుక ఒకలాగా ఉందండి, 279 రూపాయల చిల్లర అయితే కనుక ఉంది. అయితే మీరు డైరెక్ట్ ఎక్స్చేంజ్ సెంటర్కి వెళ్తే కనుక స్పెషల్ రేట్లు ఉంటాయండి. 10,000 రూపాయల లోపు అయితే సుమారుగా 290 రూపాయల వరకు అయితే కనుక ఇస్తున్నారు. 30,000 రూపాయల లోపు పంపించే వాళ్ళకైతే కనుక 282, 83 ఆ విధంగా అయితే కనుక ఇస్తున్నారు. దానిపైన పంపించే వాళ్ళకైతే కనుక 290, 279 చిల్లర అయితే కనుక ఇస్తున్నారు. సో ఆ విధంగా స్లాబ్లు అయితే కనుక పెట్టినారు జనాల్ని అట్రాక్ట్ చేయడం కోసం. కాబట్టి ఒకసారి డైరెక్ట్ ఎక్స్చేంజ్ సెంటర్కి వెళ్ళండి. సో వాళ్ళు ఇచ్చేటువంటి స్పెషల్ రేట్లు మీరు తీసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. Next, I want health insurance, I'm calling you, not responsible. Okay okay అండి, అది మీరు మీకు డిస్ప్లేలో ఏదైతే నెంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి. సో ఇప్పుడు మీరు కాల్ చేసినా సరే నేను లిఫ్ట్ చేయడానికి కుదరదు, ఎందుకంటే ఇదే ఫోన్లో నెంబర్ ఉంది, అదే ఫోన్లో లైవ్ వెళ్తూ ఉంది. అందులో నాకు ఈవినింగ్ టైంలో, డే టైంలో డ్యూటీ ఉంటుందండి. డ్యూటీ టైంలో ఫోన్ మనం లిఫ్ట్ చేసి ఎక్కువగా మాట్లాడడానికి కుదరదు. ఇంకా సాయంత్రం నాకు టైం దొరికేది ఎప్పుడంటే డ్యూటీ అయిపోయి ఇంటికి వచ్చినాక 6 గంటలకి స్నానం చేసి కూర్చుంటే అప్పటి నుంచి 7, 7:30 లోపు అయితే కనుక కాల్స్ ఏదన్నా ఈ మెసేజ్లు కాల్స్ ఇవన్నీ చూస్తుంటాను. 7:30 పైన మళ్ళీ 10 గంటల వరకు కుదరదండి, 10, 10:30 వరకు ఈ వీడియో ఉంటుంది. వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదైనా మెసేజ్లు ఉంటే కనుక చూస్తాను. కాబట్టి బెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే నా వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మెసేజ్ పెట్టేసేయండి. ఖాళీ దొరికినప్పుడు నేను మీకు తప్పనిసరిగా రిప్లై అయితే కనుక ఇస్తాను. రిప్లై ఇవ్వకపోవడం అంటూ ఉండదు, కంపల్సరీ రిప్లై అయితే కనుక ఇస్తాను. కాబట్టి మెసేజ్ మాత్రం పెట్టండి. ఓకే అండి. Next, today video nice. Okay అండి, thank you అండి, thank you very much.
ఓకే అండి. సో ఇవి ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్ అయితే కనుక. సో మన సబ్స్క్రైబర్స్ కూడా ఇవాళ శుక్రవారం కాబట్టి మనం కూడా ఎక్కువ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఇంకా ఓకే, చివరిగా సపా ఓకే హాయ్ చెప్పినారు, హాయ్ అండి. ఓకే అండి. సో ఇవి ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్ అయితే కనుక. రేపు రాత్రి 9 గంటలకు వచ్చేటువంటి మన రెగ్యులర్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.